సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, మనకి ఎక్కడా లేని న్యూస్ అంతా కోవిడ్లోనే ప్రొడ్యూస్ అవుతుంది. మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. అయితే కోవిడ్లో గొడవలు కూడా ఎక్కువ జరుగుతాయి. అది ఆన్లైన్ గొడవలు. ఒక వ్యక్తికి వ్యక్తి మధ్య ఘర్షణ జరుగుతుంటుంది. అది అవి ఆ ఇద్దరితోనే పోతుంది, వేరే వాళ్ళకి పెద్దగా సంబంధం ఉండదు. అతను అతను ఇతను తిడతాడు, ఇతను అతను తిడతాడు, అది ఇద్దరితో పోతుంది. అయితే ఒక వ్యక్తి ఆకతాయితనంతోనో కావాలనో లేదా ఎవరైనా బ్యాక్గ్రౌండ్ నుండి సపోర్ట్ చేస్తున్నారో తెలియదు, కానీ అనకూడని మాటలని ఒక జాతిని ఒక జాతిని ఉద్దేశించి చాలా అనకూడని మాటలు, అసభ్యకరమైన మాటలు, ఆ జాతి యొక్క మహిళల పట్ల చాలా అసభ్యకరమైన మాటలు మాట్లాడాడు. అయితే ఆ జాతి పెద్దలందరూ కూడా ఇప్పుడు ఈ అంటే ఇప్పుడు ఆన్లైన్ చాలా స్ప్రెడ్ అయిపోయింది కదండి, ప్రతి చోట నిమిషాలు తెలిసిపోతుంది అందరికీ, ప్రతి గ్రూపులో షేర్ అయిపోతుంది ఆ వీడియోలు. అయితే ఆన్లైన్లో ఒక వ్యక్తి చాలా తప్పుడు మాటలు మాట్లాడాడు. అయితే ఇతనికి అగనెస్ట్గా ఉభయ రాష్ట్రాలలో, ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ ప్రతి చోట క్రిమినల్ కేసులు క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నారు. ప్రతి చోట ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఉభయ ఈ జిల్లాలలో, ఈ ఆంధ్రప్రదేశ్కి వస్తే ఈ ఉభయ గోదావరి జిల్లాలో చాలా కేసులు నమోదు చేశారు. ప్రతి చోట నమోదు చేశారు, ప్రతి మండలాల్లోనూ ఈ కేసులు నమోదు చేశారు. ఇటు తెలంగాణ సైడ్ ప్రతి పేపర్లో కూడా ఇతని కోసమే వచ్చింది. అంటే ఇతను చెయ్యకూడని తప్పు చేశాడు, పొరపాటును కూడా అనకూడని మాట ఆన్లైన్లో అనేశాడు. మరి ఆకతాయితనం అన్నాడు, ఎవరితో ఎవరన్నా సపోర్ట్ చేసి సపోర్ట్ చూసిన ఈ విధంగా అన్నాడు తెలియదు, కానీ అనకూడని మాటలు ఒక జాతిని ఉద్దేశించి అన్నాడండి. అయితే జాతి పెద్దలందరూ కూడా ప్రతి చోట ఇతను కేసులు పెడుతున్నారు. ఇతనికి ఎలాగైనా సరే ఇండియా ఇండియాకు రప్పించి కఠినమైన శిక్ష పడే విధంగా చేయాలని చెప్పి అందరూ నిర్ణయించారు. అయితే ఇది జాతికి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉంటారో నాయకుల దృష్టి కూడా తీసుకెళ్లారు. వాళ్ళు కూడా లీగల్గా యాజ్ ఏ లీగల్గా కేసులు పెట్టి సదరు ఎంబసీతో, కువైట్ ఎంబసీతో మాట్లాడి అతను ఇండియాకి రప్పించి అతని యొక్క పాస్పోర్ట్ బ్లాక్ చేయించి అతను ఏ దేశం వెళ్లకుండా చేసి అతను కఠినమైన శిక్షలు విధించే విధంగా చేయాలని చెప్పి నాకు వార్తా కథనాలు అందాయండి. సో ఆన్లైన్లో ఆన్లైన్లో ఈ లైవ్లో మాట్లాడేటప్పుడు కొంచెం మన నోటిని కంట్రోల్ చేసుకుని, నోటి దూలను కంట్రోల్ చేసుకుని మాట్లాడితే అందరికీ మంచిది. ఆ వ్యక్తి చూడు, నాన్న కూడా మాట్లాడేశాడు. ఇప్పుడు ఎన్నిసార్లు క్షమాపణ చెప్పినా, ఎన్నిసార్లు ఈ లైవ్ పెట్టి చేతులు జోడించి నమస్కరించి క్షమాపణలు చెప్పినా క్షమించేది లేదని చెప్పి ఆ పెద్దలందరూ కూడా భీష్మించుకుని కూర్చున్నారు. సో లేనిపోని అనుకోని ప్రమాదాలు తెచ్చిపెట్టుకోవడం అంటే ఇది కేవలం నోటి దూల. కువైట్లో నోటి దూలతో చేసిన పెద్ద తప్పు అతనికి ఇప్పుడు చాలా భారీగా శిక్ష విధించే అవకాశం ఉంది. సో గైస్, ఆన్లైన్లో మాట్లాడే మిత్రులు ఎవరైతే ఉన్నారో ఒకటి రెండు సార్లు కంట్రోల్ చేసుకుని మాట్లాడాలండి. సో లేదంటే ఈ అబ్బాయికి ఈ అబ్బాయి చూడండి, ఒక్క వ్యక్తి మీద ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని చోట్ల కేసులు పెట్టారో మీకు విజువల్స్లో చూసుకోవచ్చు, ఎన్ని చోట్ల ఎన్ని పేపర్లు వచ్చిందో. సో లేదంటే ఇటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.